మొదటి తిమోతి పత్రిక బైబిల్ క్విజ్కు స్వాగతం, సుస్వాగతం. దీనిని బట్టి అపోస్తులైన పౌలు తిమోతి నా నిజమైన కుమారుడు అని చెప్పెను. ఏ ఆత్మవరం, బి ప్రేమ, సి విశ్వాసము, డి నమ్మకము. Your time start now. Correct answer C విశ్వాసము. పవిత్ర హృదయము నుండి మంచి మనసాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమ ఏమిటి? ఏ ఉపదేశము, నీతిమంతము, సి విశ్వాసము, డి ఆత్మాభివృద్ధి. Your time start now. Correct answer A ఉపదేశ సారము. పాపులను డాష్కు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఏ క్షమించుటకు, బి ప్రేమించుటకు, సి రక్షించుటకు, డి పైనవన్నీ. Your time start now. Correct answer రక్షించుటకు. నాలుగవ ప్రశ్న, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే డాష్. యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ, సి దేవుడు, డి పైనవన్నీ. Your time start now. Correct answer క్రీస్తు యేసు. ఐదవ ప్రశ్న, దేవుడు సృజించిన ప్రతి వస్తువును డాష్ చెడ్డది, బి చక్కనిది, సి నీతి, డి మంచిది. Your time start now. Correct answer D మంచిది.
ఆరవ ప్రశ్న, ఏది ఇప్పటికీ జీవ విషయంలోనూ రాబోవు జీవ విషయంలోనూ వాగ్దానములతో కూడినదై నందున అన్ని విషయంలో ప్రయోజనకరమై? నీతి, డి దైవభక్తి, సి అనురాగము, డి నీతిది. Your time start now. Correct answer B దైవభక్తి కరెక్ట్ ఆన్సర్. ఏడవ ప్రశ్న, డాష్ను బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము? ఏ జీవితాన్ని, బి యవనము, సి విశ్వాసము, డి పవిత్రత. Your time start now. Right answer B యవనము. రైట్ ఆన్సర్ బి యవనము. ఎనిమిదవ ప్రశ్న, డాష్ సమస్తమైన కీడునకు మూలము. ఏ ప్రేమ, బి కోపము, సి ధనాపేక్ష, డి ఏది కాదు. Your time start now. C right answer ధనాపేక్ష సమస్త కీడునకు మూలము. ధనాపేక్ష రైట్ ఆన్సర్. తొమ్మిదవ ప్రశ్న, డాష్ అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములోను హానికరములైన అనేక దురాశలను పడుదురు. ఏ అవివేకులగుటకు, నీతిమంతులగుటకు, సి ధనవంతులగుటకు, డి ఏది కాదు. Your time start now. Correct answer C ధనవంతులగుటకు. C ధనవంతులగుటకు. పదో ప్రశ్న, సంతృప్తి సహితమైన డాష్ గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఏ దైవభక్తి, బి విశ్వాసము, సి ప్రేమ, డి ధైర్యము. Your time start now. Correct answer A దైవభక్తి. పదకొండో ప్రశ్న, విశ్వాస సంబంధమైన డాష్ పోరాటము పోరాడము. ఏ దేవుని, బి అభిషేకము, సి మంచి, డి రక్షణ. Your time start now.
Correct answer C మంచి పోరాటము. పన్నెండవ ప్రశ్న, పౌలు ఎక్కడికి వెళ్ళుచుండగా తిమోతిని ఎఫెసీ ప్రాంతములో సంఘములో ఉంచెను? ఏ యెరూషలేము, బి కైసరా, C Macedonia, D Greek. Your time start now. Correct answer C Macedonia. పదమూడవ ప్రశ్న, క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చి డాష్ బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు ఏ వాగ్దానము, బి వాక్యము, సి దర్శనము, డి నీతి. Your time start now. Correct answer A వాగ్దానము. పద్నాలుగవ ప్రశ్న, అధ్యక్షుని లక్షణములు ఏవి? ఏ నిందారహితుడు, బి మర్యాదస్తుడు, సి మితానుభవుడు, డి పైనవన్నీయు. Your time start now. Correct answer D పైనవన్నీయు. పదిహేనవ ప్రశ్న, దీనిని సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడాలి. ఏ ఓర్పు, బి నీతి, సి భక్తి, డి పైనవన్నీయు. Your time start now. Correct answer పైనవన్నీయు.